హాయ్ అండి, మనం చికెన్ కర్రీ ఎలా చేసుకుందామో కొంచెం వెరైటీగా చేసుకుందామని చూద్దాం. చికెను ఫ్రెష్గా కడిగి అందులో కొంచెం అల్లము, పసుపు, కారము, ఉప్పు, మసాలా, నిమ్మకాయ, పెరుగు, కొంచెం ఆయిలు ఇవన్నీ వేసి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇవన్నీ పీసెస్ను మనం పక్కకు పెట్టుకొని అంతలోపు మనం నాలుగైదు ఆనియన్స్ మంచిగా చిన్న గ్రేవీ కోసం అండి. ఇదేమో పార్టీలకు ఉన్న మన కర్రీ కోసం యూజ్ కావడానికి నేను చేస్తున్నానండి. రెండు రకాల ఎవరికి రెండు రకాల యూజ్ అవుతుందండి. మనం ఆనియన్స్, పచ్చి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు మంచిగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పక్కకు అన్నీ కలిపి పక్కకు పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. గంజి పెట్టేసుకొని ఒక మూడు పావుల మందం నూనె పోసుకోవాలండి. ఎక్కువ పోసుకున్నా కానీ మళ్ళీ ఈ నూనె మనకు యూజ్ కాదు కదా, మళ్ళీ యూజ్ చేయం కదా. ఇది మళ్ళీ కర్రీలకు యూజ్ కావడానికి ఒక మూడు పావుల మందం పోసుకొని ఒక టూ త్రీ టైమ్స్ కొన్ని కొన్ని పీసెస్ వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాలు గోలితే ముక్క సూపర్ ఉంటుందండి. ఆ పీస్ అనేది చూడండి, కొంచెం మీడియం సైజులో పెట్టేసి మనం గోలియాలండి. అంతలోపు దీనికి యూజ్ అయ్యేటి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మసాలా, బగారాకు అవి మనం అన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. మా చిన్నోడు ఆగలేదు, వాడు ఒక పీస్ తీసి నోట్లో వేసేసుకున్నాడు. చూడండి, ఇలా జాలిగంటలు తీసుకుంటే అందులో నూనె మనది అడిసి ఒక నూనె పక్కకు పడుతుందండి. మొత్తం అట్నే వేసినామనుకో ఎక్కువ నూనె అయిపోతుంది. అవి తీసి పక్కకు పెట్టేసుకొని మిగతా పీసులు కూడా అందులో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ఇవి అయిపోయింది. మా అంతలోపు మట్టి పాత్ర మట్టి పాత్రలో చికెన్ కర్రీ సూపర్ ఉంటుందండి. ఏ కర్రీ అయినా మట్టి పాత్రలో చేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుందండి. చూడండి, నేను ఇది ఆన్ చేసి ఇటు పెట్టేసిన. అదే నూనెను మనం జాలి పెట్టి మిగిలిన నూనెను జాలి పెట్టి పంపేసిన. నూనె అనేది ఇందులో పడింది. అందులో ఉప్పు కారం మనం జల్లిందంతా గ్రేవీ కొంచెం జాలీలో ఉంటే అది పక్కకు తీసేసిన. అందులో మసాలా దినుసులు వేసిన, బగారాకు, దాల్చిన చెక్క అవి వేసి నాలుగు పచ్చిమిర్చి వేసి అవి గోలిన తర్వాత ఐదారు గల ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి గ్రేవీ కోసం వేసి గోలిస్తున్నానండి. చూడండి, అది కొంచెం వే గోలిన తర్వాతనే మనం అందులో కొంచెం అల్లం వేసినాం కదా, ఇందులో కొంచెం అల్లము పసుపు వేసి కలుపుకోవాలండి. అవి బాగా ఫ్రై కావాలి. ఇవి బాగా వేగుతూనే మంచిగా ఉంటుందండి. అవి వేగిన తర్వాత పది నిమిషాలకు కారం, దానికి తగినంత కారము, ఉప్పు, మసాలా కొంచెం వేసుకొని ఒక పది నిమిషాలు గోలించుకోవాలండి. అది గోలిన తర్వాత కొంచెం గ్రేవీ ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, సూపర్ టేస్ట్ వస్తుంది. అది అయిపోయే టైంకు మనం దింపేసుకునే టైంకు కొత్తిమీర వేసుకోవాలండి. ఆ మట్టి పాత్రలో ఏ కూర వండినా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఏదన్నా ఇట్లా సండే స్పెషల్స్ ఏమైనా చేసుకుంటే ఇందులో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను పన్నీర్ అయినా ఇవైనా ఇందులోనే చేసుకుంటామండి ఎప్పుడైనా స్పెషల్గా చేసుకున్నప్పుడు. మీకు నచ్చినట్లు ఏది ఉంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఈ మట్టి పాత్ర అనేది మనకు లోపల వేడిగా ఉంటుంది కానీ మనం ముట్టుకుంటే అది కాలి కాలదండి. మన మామూలు గంజులు అయితే మన చేతికి కాలిపోతూ ఉంటాయి, అవి వేరే. ఇవైతే మనకు చేతితో పట్టుకొని దించవచ్చు, ఇది కాలదండి, మంచిగా కలుపుకోవచ్చు. మా చిన్నోడు ఒక పీస్ తినేసిండు, చాలా సూపర్ టేస్ట్గా ఉన్నది అన్నాడు, సూపర్గా ఉంటుందని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.